హే గాయ్స్, సమ్మర్ అనగానే మనందరికీ గుర్తొచ్చేది మ్యాంగోస్ అండ్ వడియాలు పెట్టడం. మ్యాంగోస్ తినడం అయితే స్టార్ట్ చేశాను, వడియాలు పెట్టడం ఇప్పుడే మొదలైంది. అది మా మమ్మీ మాటలో తెలుసుకోండి.
సగ్గుబియ్యం ముందు రోజు రాత్రిపూట గ్లాసు గ్లాసు సగ్గుబియ్యం నానబెట్టుకొని తర్వాత రోజు నాలుగు గ్లాసులు నీళ్ళు పోసి బాగా మరిగిన తర్వాత దానిలో అల్లం, పచ్చిమిరపకాయలు, జీలకర్ర వేసి బాగా తెలేదాకా ఉంచి ఈ నానబెట్టిన సగ్గుబియ్యాన్ని దానిలో పోసి తిప్పాలి. బాగా ఉడికేదాకా ఉంచి ఆ తర్వాత చల్లారిన తర్వాత కాస్త మజ్జిగ పోస్తే తెల్లగా వస్తాయి. వాటితో వడియాలు పెట్టుకుంటే సగ్గుబియ్యం వడియాలు రెడీ.
విన్నారుగా, మరి ఇంకెందుకు లేటు, సగ్గుబియ్యం వడియాలు పెట్టేసుకొని ఇవి తెర్లుతున్నప్పుడు, I mean అంటే ఉడుకుతున్నప్పుడు దాని స్మెల్ చూస్తే చాలా బాగుంటుందండి. సో మీరు కూడా పెట్టుకొని స్టార్ట్ చేసేయండి వడియాలు తినడం. అండ్ ఇవి ఒక బాగా ఎండుంటే కనుక ఒక రెండు మూడు రోజుల్లో ఎండిపోతాయి. లేదు అంటే కనుక ఒక సెవెన్ డేస్ టెన్ డేస్ అట్లా పడుతుంది అనమాట. మీరు ఏ వడియాలతో స్టార్ట్ చేస్తున్నారు? ఇవైతే అస్సలు మిస్ అవ్వద్దండి, చాలా బాగుంటాయి టేస్ట్ మాత్రం. అండ్ కారంగా లేకుండా చిన్నపిల్లలకు కూడా ఎంతో ఇష్టంగా తినేసేయచ్చు సగ్గుబియ్యం వడియాలు.
మొరుగు తేలి తెల్లగా రుచిగా చాలా బాగుంటాయి.